Open floors మరియు ప్రీమియం సింప్లెక్స్ హౌసెస్ రెండు కలిసిన ఒకే ఒక డీటీసీపీ మరియు రేరా ప్రాజెక్ట్ ఈశాన్య ఇన్ఫ్రా వారి ఎస్జీఆర్ హైట్స్ ఎట్ షాద్ నగర్ టౌన్. పన్నెండు వందల ఎస్ఎఫ్టీలో ఇల్లు కూడా కట్టేస్తున్నారు. Seventy percent bank loan available. Contact number eight two nine seven zero double four five four five.
Rahul గాంధీకి సంబంధించి జోడో యాత్ర తర్వాత కాంగ్రెస్ బాగా పుంజుకుంది రాష్ట్రంలో అని.
పుంజుకుంది.
ఏంటి రాహుల్ గాంధీ గారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది?
రాహుల్ గాంధీ జాతకం కారు, ఆయన ప్రధానమంత్రి యోగం లేదు.
ఆయన పీఎం అవుతారా?
అంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ డిఫరెంట్. మనం మాట్లాడంగానే ట్రోలర్స్ తిడుతుంటారు కానీ అదొక విచిత్రమైన ఫ్యామిలీ. వాళ్ళు వాళ్ళు సీట్లో కూర్చోవాలనుకుంటే ఇవాళ అసలు వేరే పార్టీలు, ఇవాళ భారతదేశాన్ని వేరే పార్టీలు పాలించే పరిస్థితి మనకు ఉండకపోతుండే, వాళ్ళ ఫ్యామిలీ ఉండేది. సో వాళ్ళు ఆ తెగించారు కాబట్టి వాళ్ళ వేరే పార్టీలు వచ్చి గవర్నమెంట్ రూల్ చేస్తున్నాయి సెంటర్లో. సరే, రేపు పొద్దున కూడా అంతే. రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇండివిజువల్గా కాదు, హంగ్ వచ్చి ప్రాంతీయ పార్టీలు అన్నీ కలిసి maybe second largest party Congress party అయ్యే నూట ముప్పయో నూట యాభయో నూట అరవయో సంపాదిస్తే మిగిలిన పార్టీలన్నీ కలిసి డిఎంకే కానీ తృణమూల్ కాంగ్రెస్ కానీ స్టాలిన్ కానీ వీళ్ళందరూ కలిసి గవర్నమెంట్ ఫామ్ చేస్తే మల్లికార్జున్ ఖర్గే గారో లేకుంటే నితీష్ కుమార్ గారో ప్రధానమంత్రి అయ్యేటువంటి జాతకాల్లో ఉంటారు, వీళ్ళ జాతకాల్లో ఉంటారు. రాహుల్ గాంధీ గారి జాతకము ప్లస్ నరేంద్ర మోడీ గారి జాతకం ఒకటే. కానీ ఇద్దరూ కష్టపడాల్సిన సందర్భంలో రాహుల్ గాంధీ గారు మాత్రమే కష్టపడ్డారు రాశిపరంగా, నరేంద్ర మోడీ గారు సుఖపడ్డారు. అంటే నేను రా జాతకపరంగా మాట్లాడుతున్నా. అంటే ఏలినాటి శని అనేది నీకు తెలుసు, చాలా టార్చర్ పెడుతుంది. నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిని చేసింది, రాహుల్ గాంధీ గారిని పదవి నుంచి దించేసింది, వాళ్ళ గవర్నమెంట్ పోయగొట్టింది. సో ఇప్పుడు అష్టమ శని నడుస్తుంది ఇద్దరికి, అర్ధాష్టమ శని నడుస్తుంది ఇద్దరికి వృశ్చిక రాశికి. ఈయనది రాహుల్ గాంధీ గారిది జ్యేష్ఠ నక్షత్రము, నరేంద్ర మోడీ గారిది అనురాధ నక్షత్రం. ఇద్దరిది ఒకటే రాశి, వృశ్చిక రాశి. సో ఇద్దరు జాతకాల్లో నేను ఇంతకుముందు కూడా ఇంటర్వ్యూలో చెప్పిన పప్పు నిప్పుగా మారే అవకాశం ఉంది అని చెప్పిన. రాహుల్ గాంధీని పప్పు అంటారు అందరూ. సో ఆ పప్పు నిప్పుగా మారే అవకాశం వచ్చింది. ఇప్పుడు జరిగినటువంటి స్టేట్ ఎలక్షన్స్తో సంబంధం లేదు, సెంట్రల్లో మాత్రము ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మారి కొద్దిగా కాంగ్రెస్ పార్టీ పుంజుకునే అవకాశం ఉంది.
ఎలా గురూజీ? ఇప్పుడు మనం చూస్తున్న ఐదు రాష్ట్రాల ఎన్నికలకు సంబంధించి మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఇవన్నీ రిజల్ట్స్ మన
నేను అదే చెప్పిన కదా ఆన్సరు, సంబంధం లేదు. నాలుగు ఐదు రాష్ట్రాలలో ఇవాళ రెండు రాష్ట్రాలు, ఒక రాష్ట్రం తీసేస్తే నాలుగు రాష్ట్రాలు, నాలుగు రాష్ట్రాలలో ఇంచుమించుగా మూడు రాష్ట్రాలలో బీజేపీ, ఒక రాష్ట్రంలో కాంగ్రెస్. సో వీటితో సంబంధం లేకుండా పుంజుకుంటుంది అని చెప్తున్నా, వీటితో సంబంధం లేకుండా పుంజుకుంటుంది.
ఓకే, బట్ లోక్సభని డిసైడ్ చేసే అక్కడున్న సీట్లు లేదంటే పీఎం సీట్ని డిసైడ్ చేసే మధ్యప్రదేశ్లో రిజల్ట్ ఈరోజు చూసిన తర్వాత స్టిల్ కాంగ్రెస్కి అనుకూల పరిస్థితులు ఉన్నాయంట.
నేను అందుకని ఏమన్నా కాంగ్రెస్ సింగిల్ కొడుతుంది నేను అనట్లా, సెకండ్ లార్జెస్ట్ పార్టీ అవ్వచ్చు అని చెప్తున్నా. ఉదాహరణ బీజేపీకి నూట డెబ్బై వచ్చినాయి, కాంగ్రెస్కు నూట యాభై వచ్చినాయి. ఇండియా కూటమి అంతా ఎవరితో ఉంటుంది? మళ్ళీ జాతక ప్రిడిక్షనే, మళ్ళీ నా సొంత కవిత్వం కాదు, ఓన్లీ జాతకాన్ని బేస్ చేసుకొని మాట్లాడుతున్నా. ఇవాళ ఉన్న కండిషన్ ప్రకారము కాంగ్రెస్ పార్టీ పుంజుకునే అవకాశం ఉంది అని చెప్తున్నా, అంతే తప్ప ఓ కాంగ్రెస్ పార్టీ ఉద్ధరిస్తాను నేను చెప్తలేను. సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది, పుంజుకోవడము అనేది ఏ స్థాయిలో ఉంటుంది అనేది అప్పటి కండిషన్ బట్టి మాట్లాడుకుందాం.
ఓకే ఓకే అటు చూస్తే బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారికి కారాగారం లేదంటే న్యాయపరమైన చిక్కులు అని మాట్లాడారు మీరు.
నేను కేసీఆర్ గారు ఒక్కరికే చెప్తలేను, తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా సుమారు ఎనిమిది నుండి తొమ్మిది మంది రాజకీయ నాయకులకు, సుమారు నలుగురు బిజినెస్ మ్యాన్లకు, సుమారు ఒక స్వామీజీకి ఈ థ్రెట్ ఉందని చెప్తున్నాను నేను. ఈ న్యాయపరమైన చిక్కులు ఉన్నాయని చెప్తున్నా.
ఓకే, స్వామీజీ కూడా
సో ఒక స్వామీజీకి కూడా, ఒక సన్యాసి, స్వామీజీ, పీఠాధిపతి నువ్వు ఏమనుకుంటావో అనుకో, కాషాయం వేసుకునే ఆయన ఎవరో కావచ్చు,
అట్లా ఎట్లా చెప్తారు? పేర్లు చెప్పొచ్చు కదా,
పేర్లు తప్పది, పేర్లు చెప్పాలి. మనకు అవగాహన అంచనాతో చెప్తున్నాం మనం, అది అంతేగాని ఈయన ఉంటాడు అని ఎట్లా చెప్తాం, ఆయనకే చెప్తుంటే పోయి. సో ఒక అంచనా, ఇప్పుడు ఏడెనిమిది మంది ఎనిమిది మంది పొలిటీషియన్స్ అని చెప్పినాము, అందులో ఉంటారు. కే అనే పేరు ఉండొచ్చు, టీ అనే పేరు ఉండొచ్చు, సి అనే పేరు ఉండొచ్చు, బి అనే పేరు ఉండొచ్చు.
మీకు తెలుసు కదా ఎవరు అని చెప్పి పేరు చెప్తే అదే చెప్పొచ్చు కదా.
నాకు తెలుస్తుంది, నీకు ఇంటర్వ్యూ అయిపోగానే నీతోనే మాట్లాడతా.
నేను ఆల్రెడీ గెస్ట్ చేశాను. సో ఈ ఇంతమంది రాజకీయ నాయకులు అంటున్నారు, ప్రముఖులు అంటున్నారు, అంటే రాష్ట్రంలో ఇకపై పరిణామాలన్నీ చాలా రంజుగా ఉండబోతుంది.
ఓ మామూలుగా ఉండదమ్మా, ఐమాక్స్ స్క్రీన్లో చూడొచ్చు.
తెలంగాణలో డెడ్ పాలిటిక్స్, ఏపీలో ఎప్పుడు యాక్టివ్ పాలిటిక్స్. అసెంబ్లీ స్టార్ట్ అయినా కాకపోయినా నిమిషం నిమిషం ఒక బ్రేకింగ్ న్యూస్తో జర్నలిస్టులు ఉరుకులు పరుగులు ఏపీలో. కానీ తెలంగాణలో అట్లుండేది కాదు. పది సంవత్సరాలు కూడా ప్రతిపక్షం అనేది కొంత అనుకున్న మెజారిటీలో లేదు కాబట్టి వన్ సైడెడ్గా కేసీఆర్ గారి ప్రభుత్వం మంచి పాలన అందించింది. అవుట్రైట్గా ఇక్కడ ప్రశ్నించే వాళ్ళ యొక్క సంఖ్య తక్కువగా ఉంది అని భావించే వాళ్ళు ఉండేవాళ్ళు. సో ఇప్పుడు అది రివర్స్ అవుతుందా ఏపీ తెల
ప్రశ్నించే వాళ్ళ సంఖ్య కంటే భయపడే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది అని నేను అనుకున్నా.
అలా కంట్రోల్ చేశారేమో మేబీ.
నేను అదే చెప్తున్నా కదా, I love K C R, I love K C R. అది అడ్మినిస్ట్రేషన్లో అది జగన్ చూసి నేర్చుకోవాలి కేసీఆర్ను. Great achiever, great achiever. బా ఇక నేను చెప్తున్నా కదా,
ఎలా ఇన్స్పైర్ అయ్యారు గురుజీ? అంటే ఆయనను చూసినప్పుడు కేసీఆర్ గారి బిహేవియర్ కావచ్చు, మెంటాలిటీ కావచ్చు, ఆయన యాక్టివిటీస్ మీకు అంటే గ్రేట్ అచీవర్గా ఎలా
అంటే ఏం లేదు. ఇప్పుడు నేను కేసీఆర్ నుండి అంటే ఏం లేదమ్మా, సమాజంలో తిరుగుతున్నప్పుడు ఎప్పుడు మనము నిత్య విద్యార్థిగానే ఉండాలి. ఒక్కొక్కళ్ళ దగ్గర నుండి కొన్ని నేర్చుకుంటాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుండి, రేవంత్ రెడ్డి గారి దగ్గర నుండి నేర్చుకున్నది ఏంటంటే, నేను జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పోయినా కూడా ఒక సీఎం కొడుకు అయ్యి ఉండి అన్ని డబ్బులుండి కూడా జైలుకు పోయి కష్టాలు అనుభవించి కూడా ఆయన ఎప్పుడు తన కాన్ఫిడెన్స్ను కోల్పోలే. అట్లనే రేవంత్ రెడ్డి గారు కూడా నూట తొమ్మిది కేసులు పెడితే కూడా ఆయన ఎప్పుడు చెల్లించలే, ఆయన టార్గెట్ సీఎం పదవే. సో అట్లా ఉన్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళు అచీవర్స్ అయ్యారు. వాళ్ళు అంత హార్డ్ వర్క్ చేయకపోతే పని చాలామంది ఏదో ఉత్తుత ఇవాళ ఇవాళ వేణుస్వామి వచ్చి టీవీ ముందర కూర్చొని మాట్లాడలే, ఒక టంగ్ స్లిప్ అయ్యి నోరు జారితే థర్టీ ఎంఎల్ అన్నట్టుంటుంది కథ, టీవీలో టెలికాస్ట్ అవుతుంది, గుర్తుంది కదా, గుర్తుందో మర్చిపోయినా మనం.
గుర్తుంది.
మరి అట్లుంటుంది కథ. మనం ఒక్కసారి ఎయిర్లోకి వెళ్ళిపోయింది అనుకో వాయిస్, ఆడుకుంటారు జనాలు. అట్లనే కేసీఆర్ గారు అడ్మినిస్ట్రేటర్ అయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఉన్న గొప్పతనం ఏంది అంటే, పెద్ద ఆయన దగ్గర ఉన్నది ఏంటి అంటే ప్రేమతో సరెండర్ అయ్యేవాళ్ళు.
పెద్ద ఆయనకు. కేసీఆర్ గారికి భయంతో సరెండర్ అవుతారు, తేడా అది. రాజశేఖర రెడ్డి గారు ప్రేమతో సరెండర్ అయిపోతారు. ఇదే భయం అక్కడ కూడా ఉండేది, కానీ ప్రేమతో సరెండర్ అయ్యారు. ఈయనకు భయంతో సరెండర్ అయ్యారు. మొత్తం మీద నువ్వు భయమో ప్రేమలో సరెండర్ కావడం ముఖ్యం,
ఆధీనంలో ఉంచుకోవడం.
ఆధీనంలో ఉంచుకోవడం. నాకు అది నచ్చింది, నాకు అది నచ్చింది. ఆ కమాండ్ చేయడం అనేది గొప్ప విషయం. ఏకఛత్రాధిపత్యం ఇక అంతే, ఇక ఏకఛత్రాధిపత్యం. సరే ఇప్పుడు రేపు వచ్చిండా రాలేదా, తర్వాత ఏమైతే దశాచిత్రం, అరే ఆడు దశ దశ తిరిగిందిరా, నిజంగా దశ తిరిగింది అయింది. రెండు వేల పద్నాలుగు నుండి ఇరవై నాలుగు వరకు ఈ కింగ్ అంటే కింగ్ లెక్కనే బతికిండు. పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు కూడా కింగ్ లానే బతికారు.
సౌత్ పాలిటిక్స్కి సంబంధించి వీళ్ళు గుర్తుంచుకోవాల్సిన, వీళ్ళ పరిపాలన గుర్తుంచుకునే విధంగా ఉంటుంది అనటానికి చాలా అంశాలు ఉన్నాయి కదా.
లేదమ్మా, తెలంగాణ జాతిపిత అది ఒక్కటి చాలమ్మా.
కేసీఆర్ గారు.
ఆయన ఏం చేసిండు అనేది సెకండరీ. తెలంగాణ రావాలి అనేది నా చిరకాల వాంఛ. తెలంగాణ తీసుకొచ్చిండు. ఆయన సీఎంగా ఉన్నా లేకపోయినా ఆయన తెలంగాణ జా జాతిపిత, ఆయన అచీవర్ అంతే. నాకు తెలంగాణ ఇచ్చిన జాతిపిత అంతే. ఇంకా ఆయన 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 పేరు అది చరిత్రలో నిలిచిపోతుంది. ఇక అది అది మామూలు కాదు కదా. ఆయన సీఎంలు గీఎంలు ఇవన్నీ వేస్ట్ మాటలు. ఆయనకు ఉన్న బిరుదు ముందు, జాతిపిత అనే బిరుదు ముందు, తెలంగాణ జాతిపిత అనే బిరుదు ముందు ఇవన్నీ ఇంకా పక్కకు పోయినట్టే. సో ఈ బిగ్ అచీవర్. ఇంకా వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే ముఖ్యమంత్రుల పాలన వేరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల నాలుగు వరకు, తొంభై తొంభై రెండులో ఫైనాన్స్ మినిస్టర్గా నేనే కూర్చోబెట్టిన, తొంభై నాలుగులో సీఎంగా నేనే కూర్చోబెట్టిన, తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో నేనే సీఎంగా కూర్చోబెట్టిన. ఇవాళ కూడా ఈనాడు పేపర్ తీస్తే ఫ్రంట్ పేజీలో నా బొమ్మ ఉంటుంది కే చంద్రబాబు నాయుడు గారితో. ఇప్పటికి కూడా మీరు చూస్తే చూడవచ్చు ఆ ఫోటో. సో అప్పుడు నేను నా కళ్ళతో చూసిన is a big achiever, big administrator. ఆయన వస్తుంటే ఐఏఎస్లు కూడా భయపడ్డటువంటి సిచ్యువేషన్ నేను చూసిన. అదే చంద్రబాబు నాయుడు గారిని రెండు వేల పద్నాలుగులో చూడలేకపోయినా, ఎందుకంటే తర్వాత ఆయనకున్న చరిష్మా పోయింది. కానీ ఆ పదేళ్ళు ఆయన అడ్మినిస్ట్రేషన్ చేసింది అదొక చరిత్ర. అట్లనే రాజశేఖర రెడ్డి గారు ఆ రాజసం దోతిలో కూడా, ఆ రాజసం పంచకట్టులో కూడా ఆ రాజసం ఎవరు చేయలేరు. అట్లనే కేసీఆర్ గారు అడ్మినిస్ట్రేషన్ ఏంది అంటే భయపెట్టైనా సరే అట్లా నిలబెట్టిరు. సో అది ఆయన స్పెషాలిటీ. సో వీళ్ళందరూ చరిత్రలో నిలిచిపోయే మనుషులు.
Okay, right. రెండు రాష్ట్రాల్లో జనసేన పార్టీ యొక్క ప్రభావం, జనసేన పార్టీ స్థాపించిన అధినేత యొక్క ఇంపాక్ట్. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పాలిటిక్స్లో ఆరు స్థానాల్లో వాళ్ళ అభ్యర్థులను పెట్టి ప్రచారం, ఎనిమిది స్థానాల్లో పెట్టారు.
ఎనిమిది
ఆరు స్థానాలు I think ఆయన ప్రచారం చేసినట్లున్నారు ఇక్కడ. సో ఎలాంటి ఇంపాక్ట్ చూపించింది?
ఎనిమిది స్థానాల్లో ఏమైంది?
డిపాజిట్ కూడా రాలేదు.
నేను ఎప్పుడో చెప్పిన పరిస్థితులు బాగాలేవు అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారికి.
ఎవరికి? ఓకే, ఏంటి తన జాతకంలో ఉన్న?
ఏలినాటి నడుస్తుంది, రెండు వేల ఇరవై ఐదు వరకు ఏలినాటి నడుస్తుంది.
ఓకే
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఆయన ఇండిపెండెంట్ కొట్లాడుంటే ఇవాళ ప్రధా మెయిన్ అపోజిషన్ అవుతాడు. రేపు పొద్దున ఇరవై నాలుగులో జగన్ గారికి వ్యతిరేకంగా ఫైట్ చేస్తే ఆయనకి ఇరవై నుండి ఇరవై ఐదు సీట్లు వచ్చి ఆయన అపోజిషన్ పా ప్లేస్లో కూర్చుంటుండే.
ఓకే
సో మనం మనం చెప్తే నేను అదే చెప్తున్నా, మన మన మాట వినాలే అనే రూల్ ఎక్కడుంది?
ఎవరిష్టం వాళ్ళది.
ఓకే. సో పవన్ కళ్యాణ్ గారికి వస్తూ ఉన్న ఫాలోవర్స్ని చూసి ఎంత ఇంపాక్ట్ ఉంటుందో అని భయపడిపోతుంటారు చాలా సందర్భాల్లో. నేను కూడా తెలంగాణలో నాగర్ కర్నూలు సభను చూసా, కూకట్పల్లిలో ర్యాలీని చూసా. ఆ క్రౌడ్ అంతా చూసి ఖచ్చితంగా కూకట్పల్లిలో అయితే నేను ఖచ్చితంగా జనసేన అభ్యర్థి గెలుస్తారని అనుకున్నాను. ఎందుకు అంటే ఆ అంత వేవ్ కనిపించినట్టు అనిపించింది నాకు. బట్ ఆ గ్రౌండ్లో అలాంటి పరిస్థితి ఏమీ లేదు.
అభిమానం వేరు, ఓటేయడం వేరు.
ఓకే, ఎందుకు అది క్రియ అభిమానం ఓటుకి ఎందుకు కన్వర్ట్ అవ్వట్లేదు పవన్ కళ్యాణ్ గారి విషయంలో?
ఎక్కడైనా అంతే, ఇక్కడనే కాదు. ఆ మాటకు వస్తే మన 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 భారతదేశ ప్రధాని ఎవరు ఉండాలి?
రాహుల్ గాంధీ గారు.
కాదు, రజ రజనీకాంత్ కానీ అమితాబ్ బచ్చన్ కానీ ఉండాలి.
ఆహా, మీరు ఇటు కంపారిజన్. ఓకే
వాళ్ళిద్దరే ఉండాలి. అప్పుడు భారతదేశానికే కాదు, ప్రతి స్టేట్ సీఎం ఒక సినిమా యాక్టర్ అయి ఉండాలి, అంతే కదా. హయ్యెస్ట్ జనాలు ఎవరికి వస్తారు? తలైవాకి వస్తారు. రజనీకాంత్ వచ్చిండు అనుకో, జనాలు అందరూ వచ్చి నిలబడతారు రోడ్డు మీద. మరి ఆయన ప్రధానమంత్రి కావాలి, అమితాబ్ బచ్చన్ రాష్ట్రపతి కావాలి. అట్లనే మిగిలిన స్టేట్ సీఎంలందరూ ఆయా ఆయా స్టేట్ హీరోలు కావాలి. ఎందుకైతే లేరు? ఎన్టీ రామారావు తర్వాత ఎందుకు అంత అవుతుంది? ఇవాళ తెలుగుదేశం పార్టీ అధినేతను తీసుకుపోయి జైల్లో పెట్టినా కానీ మాట్లాడకుండా ఎన్టీ జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు మాట్లాడతలేడు అంటే నిజాలు తెలుసు కాబట్టి, గ్రౌండ్ లెవెల్లో పరిస్థితులు అనుకూలంగా లేవు కాబట్టి. రైట్. బాదాంకాయలు పల్లికాయలు అమ్ముకునేటోడు కూడా వన్ డేలో సెలబ్రిటీ అవుతాడు. అంత మాత్రం మనకు ఓట్లు వేస్తామనుకుంటే తప్పు.
ఓకే
రైట్. బర్రెలు కాల్చుకునే అక్క వీడియో పెడితే సపోర్ట్లు కొడతాం, కానీ ఓట్లేయం, ఓన్లీ సపోర్ట్ కొడతాం అంతే.
ఓకే. పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి కూడా బర్రెలక్కతో సమానం అంటారా?
బర్రెలక్కతో సమానం అనట్లేదు నేను అనేది. సెలబ్రిటీ స్టేటస్ వేరు, జనాలు రావడం వేరు, ఆ వచ్చిన వాళ్ళు ఓటు హక్కు కింద కన్వర్ట్ అవ్వడం అవ్వడం వేరు. నేను మాట్లాడేది అది. దాన్ని చూసి జనాలను చూసి ఓట్లు పడతాయి అనుకోవడం తప్పు అని చెప్తున్నా.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.